లోకరక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గడిచిన ఎన్నో రోజులుగా Unity in Christ Helping Hand నుండి ఎన్నో పరిచర్య కార్యక్రమాలను బీదల విషయమై మనము చేస్తున్న సంగతి వీడియో చూస్తున్న చాలామందికి తెలిసిందే. అయితే ముఖ్యంగా ప్రస్తుతం వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలంలో రోడ్డు ప్రక్కన ఉండే బీదలు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు అని గడిచిన ఆదివారము నేను నా ప్రయాణంలో గుర్తించగలిగాను. అలా గుర్తించిన వెంటనే, అయ్యో, నిజంగా రోడ్డు ప్రక్కన ఉండే బీదలు ఈ వానకు ఎంత అల్లాడిపోతున్నారో కదా అని నా మనస్సుకు కలిగిన బాధ కలిగిన విషయం ఏదైతే ఉందో దాన్ని నేను వాట్సాప్ స్టేటస్లో రాసి పెట్టడం జరిగింది. దాన్ని చూసిన ఆత్మీయ సహోదరులు, అలాగే నా స్నేహితులు, మరి హిందువులైన బంధువులు, ఇలా చాలామంది వారి వంతు సహాయాన్ని, నువ్వు ఏదైనా చెయ్యి, వారి కొరకు మేము ఆర్థికంగా నీకు సహాయం చేస్తాము అని వారు వారి వంతు సహాయాన్ని పంపించారు. నేను కూడా వారు పంపించిన డబ్బుని మరి వారి కొరకు ఏం చేద్దామని ఆలోచన చేసినప్పుడు ఈ చలికి, అదేవిధంగా ఈ గాలిలకు, ముఖ్యంగా ఈ వానకు ఇబ్బంది పడుతున్న బీదలకు రెయిన్ సూట్స్ కొనాలి అని ఒక ఆలోచనతో నేను మన హైదరాబాద్ ప్రాంతంలో హోల్సేల్ షాప్కి వెళ్ళి వారి కొరకు మరి మంచి క్వాలిటీ ఉన్న రెయిన్ సూట్స్ని కొనడం జరిగింది. అయితే ఇలా కొన్న తర్వాత నా మనసుకు మరి ఒక ఆలోచన వచ్చింది, నేను ఏమైనా వీరి విషయము ఏమైనా తొందరపడి ఆలోచన తీసుకున్నానా, రెయిన్ సూట్ కొనడము అనే ఆలోచన ఏదైతే ఉందో అది నా సొంత ఆలోచన అని నేను కొంచెం మళ్ళీ అయోమయంలో పడినప్పుడు, ఎందుకో తీసుకుందాం, ఖచ్చితంగా చేద్దాం, వారికి ఉపయోగపడుతుంది అని ఒక అడుగు ముందుకు వేశాం. మరి గడిచిన రాత్రి ఈ వీడియో అప్లోడ్ చేస్తుంది మేము సహాయం చేసిన తర్వాత గడిచిన రాత్రి మేముంటున్న ప్రాంతంలో సుమారు 47 రెయిన్ సూట్స్ని తీసుకొని వారు ఎక్కడైతే పడుకున్నారో వారు పడుకున్న తర్వాత మేము వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే అవసరంగా ఉంటారో వారికి అవి అందించాలని వారు పడుకున్న తర్వాత వారిని లేపి ఆ రెయిన్ సూట్స్ని వారికి మరి దానివల్ల ఉపయోగం ఏంటో వారికి చెప్పి అవి ఇవ్వడం జరిగింది. ఇలా ఈ ఇచ్చిన తర్వాత మరి మేము అనుకోని విధంగా మేము నిన్న రాత్రి 11 గంటలకు స్టార్ట్ చేస్తే ఉదయం 2 అయింది మేము ఆ రెయిన్ సూట్స్ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసే సమయం వచ్చేసి. అయితే దాదాపు ముగింపు సమయంలో 1:30 నుంచి ప్రారంభమైన వర్షము ఈరోజు అంటే మరుసటి రోజు రాత్రి 8, 8:30 వరకు ఎడతెరగక వర్షం కురుస్తూనే ఉంది. నాకు అప్పుడు అనిపించింది, అయ్యో, దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన ఏదైతే ఉందో, వారి విషయం రెయిన్ సూట్స్ ఇవ్వాలని ఏదైతే ఆలోచించానో అది ఈ రోజు కొరకేనేమో అని నా మనసుకు ఎంతో సంతోషం అనిపించింది. వారికి అందించిన తర్వాత నేను చాలా సంతోషపడ్డాను. మీరందరూ కూడా ఇచ్చిన డబ్బు మరి 47 మందికి వారి అక్కరలో మరి వారు తడుస్తున్న ఆ నేపథ్యం ఏదైతే ఉందో దాని నుంచి మనం కొంత ఉపశమనాన్ని అయితే మన ద్వారా అందించినందుకు మరొకసారి దేవుని స్తుతిస్తున్నాను. మీరు వీడియోని చివరి వరకు చూస్తే వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి మనం అవి అందించామో కూడా మరి మీరు వీడియోలో చూస్తారు. పూర్తి వీడియోను వీక్షించి మరి మీరు కూడా మీ పరిసర ప్రాంతాలలో మీ వంతు ఆర్థిక సహాయము బీదల విషయమై ఖర్చు చేసి ప్రభు ప్రేమను వారికి కనబరచవలసిందిగా తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.